అతి తక్కువ ఖర్చుతో తల్లిదండ్రులవ్వాలనే మీ కలను నిజం చేస్తోంది Rohit test tube baby centre, Khammam.
Hari, నువ్వు డీజేస్ చేస్తావు కదా, డీజేస్లో కామన్గా డ్రగ్స్ సప్లై చేస్తారని చెప్పేసి కొన్ని రూమర్స్ వస్తూ ఉంటాయి, వింటూ ఉంటాం రెగ్యులర్గా. అవి నిజమే అంటారా? ఎంతవరకు నిజం?
డీజేస్ డ్రగ్స్ సప్లై చేయరు.
ఓకే.
ఫస్ట్ థింగ్ సి, ఎక్కడనో ఒక దగ్గర క్లబ్స్లలో ఒక టెన్ పర్సెంట్ వాడు పర్సనల్గా వాడు యూజ్ చేస్తున్నప్పుడు, లేదా వన్ ఫ్రెండ్స్, లేకపోతే సమ్వేర్ వానికి షోస్ కావాలి అన్నప్పుడు ఒక టెన్ పర్సెంట్ మెంబర్స్ ఈ ఉండొచ్చేమో. కానీ డీజేలు అట్లా కాదు. డీజేలు వెరీ ప్రొఫెషనల్ ఉంటారు. మాకేం తెలుసు, మాకు ఓన్లీ మా మ్యూజిక్ ప్లే చేయాలా, ఎంజాయ్ చేయాలా, ఆపోజిట్ వాడు డ్యాన్స్ ఆడితే మాకు ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది కాబట్టి సో మేము అట్లా ఫీల్ అయితే మేము ప్లే చేస్తాం, అంతేగాని మాకు దానికి అస్సలు సంబంధం ఉండదు. వేరాజ్ నువ్వు నిజంగా డీజేస్ కాకుండా పిఆర్ సైడ్ ఎందుకు అడగారు నాకు అర్థం కాదు. పిఆర్ దగ్గర డేటా ఉండదు, పిఆర్ని అడగాలి యాక్చువల్లీ. పిఆర్ దగ్గర డేటా ఉన్నప్పుడు ఆ డీటెయిల్స్ తీసుకొని వాళ్ళ దగ్గర అడుగురు, లేకపోతే వేరే క్లోజ్ అలయన్సెస్ ఎవరైనా ఉన్నారనుకో వాళ్ళని అడగండి. నిజంగా మీరు డీజేలు చేస్తున్నారు అన్నప్పుడు డీజేలకి మినిమం ఐడియా ఉండాలి కదా, డ్రగ్స్ ఎట్లా నడుస్తాయి ఏంది అది అని. ఒక పని చేయొచ్చు, డీజేల డీటెయిల్స్ అన్నీ తీసుకొని క్వార్టర్లీకి లేకపోతే ఎవ్రీ టూ మంత్స్కో వైట్ టెస్ట్ చేపిస్తే అయిపోతుంది కదా. ఎవరైతే దొరికిరో వాళ్ళని తీసుకోపోయి లోపల వేసేస్తే అయిపోతుంది, సింపుల్ అది, అంతే ఏం లేదు. కానీ అందరు డీజేలు అంటే అందరు డీజేలు అస్సలు చేయరు. మంచి ప్రొఫెషన్, మంచి అండర్స్టాండింగ్.
ఉంటుంది అంటారు, కామన్ అంటారా లేకపోతే ఏంటి, ఎక్కడో ఒక దగ్గర ఉంటుంది అంటారా?
ఎవడో ఒకడు వాడు తలకు మాసినోడు పది పర్సెంట్ ఎన్నో ఒకడు దొరికినోడు ఉంటాడు, కానీ వాని పర్సనల్గా చేసుకొని వాడు చేసుకునేటోడు ఉంటాడు. కానీ అందరు డీజేస్ అట్లా చేయరు. ఎందుకంటే చాలామంది డీజేస్ మంచి రెప్యూటెడ్ ఫ్యామిలీలకి నుంచి వచ్చి ఉంటారు. జస్ట్ because of music మీద ప్యాషన్తోని వచ్చి డీజేయింగ్ చేస్తారు. ఎప్పుడైనా ఎవడైనా దొరికిండు అనుకోని వాడిని పట్టుకొని వాడిని పట్టుకొని అడుగుర్రి, వాడు కన్జ్యూమ్ చేస్తున్నా అంటే వాని దగ్గర చైన్ ఉంటుంది, వాని చైన్ పట్టుకొని లాగుర్రి, బయటకు వచ్చేస్తుంది కదా ఈజీగా. అట్లా.
హరి, ఇప్పుడు జోరా పబ్ ఉంది కదా ఇక్కడ, మొన్న రీసెంట్గా చూసుకుంటే కనుక డ్రగ్ కేసులో అరెస్ట్ అయినట్టు మనం విన్నాము, డ్రగ్ బస్ట్. అండ్ కొన్ని రోజుల క్రితం రేవ్ పార్టీలో కొంతమంది సినిమాకి సంబంధించిన వాళ్ళు లైక్ హేమా గారు లాంటి వాళ్ళు, కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా అందులో ఇన్వాల్వ్ అయినట్టు కూడా విన్నాం. కనెక్షన్ ఎక్కడ ఉంది అంటే ఆ రేవ్ పార్టీ అంటే బెంగళూరులో అండ్ ఇక్కడ జోరా పబ్లో, ఈ రెండిట్లో ప్లే చేసిన డీజే పర్సన్ ఒక్కడే.
అవును,
సో ఏమైనా కనెక్షన్ ఉందా ఏంటి, మీరేం చెప్తారు?
మేబీ అది ప్రైవేట్ పార్టీ మనోడు తీసుకుండొచ్చు. ఆ ఫ్లయర్ చూసిన నేను, అది ఆ పోస్టర్ చూసిన, ఆ పోస్టర్లో ఈయన ఇక్కడ డీజే ఆయన ఉన్నాడు.
అయినా యాక్చువల్లీ మా దగ్గర డీజేస్ ఎట్లుంటుంది అంటే మాకు ఆల్రెడీ చెప్పుంటారు అనమాట. ఏమని, బ్రదర్ ఏమైనా ప్రైవేట్ పార్టీస్ మీకు వస్తున్నప్పుడు మీకు ఏమైనా తేడా కనిపిస్తున్నప్పుడు మీరు ఆల్రెడీ ఇంటిమేట్ చేయండి యాజ్ ఎ రెస్పాన్సిబుల్ పర్సన్గా అని చెప్పి మాకు ఆల్రెడీ చెప్పుంటాడు. మరి మనోడు ఎట్లా ప్లే చేసిండో నాకు తెలియదు, కానీ మనోడైతే జోరా పబ్లో డీజే లెక్క ప్లే చేస్తాడు. ది ఇది జోరాలో దొరికినప్పుడే ఎట్ the same time మన దగ్గర ఆలివ్లో కూడా దొరికారు. ఆలివ్లో కూడా ఈవినింగ్ టైమ్స్లో దొరికారు. రెండు రెండు ఒకటేసారి రేడ్ అయినాయి, రెండిట్లో దొరికారు.
ఉమ్.
I think ఈ లింకుని మీరు చెక్ చేస్తున్నప్పుడు ఈ మనోడు ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి అప్పుడే కంప్లైంట్ ఇవ్వాల్సింది. మనోడు ఎందుకు ఇవ్వలేదో మనకు తెలియదు, అది What ever the reasons నాకు తెలియదు అది, కానీ ఇవ్వాలి యాక్చువల్లీ కంప్లైంట్.
okay. మరి ఆయనకి ఎట్లా
ఎందుకంటే రెస్పాన్సిబుల్ ఫీల్ కావాలి. డీజేస్ మనము జాబ్ చేసేటప్పుడు నాకేమైనా త్రే ఏమైనా చిన్నగా ఏమైనా అనిపించినా కూడా నేను కూడా నేను పార్టీ క్యాన్సిల్ చేసేస్తాను, నాకు అవసరం లేదని చెప్పేస్తాను. నేను పార్టీ నేను వెరీ రేర్గా తీసుకుంటా ప్రైవేట్ పార్టీస్. నాకు ఏదో వెరీ క్లోజ్ అలయన్స్ ఉండి ఆ క్లయింట్ మంచోళ్ళు ఉంటేనే నేను పోయి ప్రైవేట్ పార్టీస్లో ప్లే చేస్తాను. కానీ నేను అసలు రెగ్యులర్గా అసలు పోనే పోను. ఇప్పుడైతే చాలా కష్టం, ఇప్పుడైతే ఓన్లీ ఫ్రీలాన్సింగే చేస్తాను.
ఓకే.
ఇవి చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. యాజ్ ఏ రెస్పాన్సిబుల్ నువ్వు యూజ్ చేసుకో. ఎందుకంటే ఇవాళ డేట్ల పోరోళ్ళు ట్వంటీ వన్ ఇయర్స్ నిండక ముందుకే పబ్లిక్ గేట్ ముంగటికి వచ్చి నుంచొని ఎంట్రీస్ కోసం కూర్చుంటారు,
వెయిట్ చేస్తారు. అవును అవును.
ట్యాంపర్ చేస్తారు. ఇవి మన ఐడీస్ ట్యాంపర్ చేసి రానికి ట్రై చేస్తారు.
ఉమ్.
అట్లాంటి కేసెస్లో కూడా దొరికారు. కొన్ని క్లబ్స్ దొరికితే సీజ్ కూడా అయినాయి. సో ఇవన్నిటి మీద ఇప్పుడు ఎన్నో ఒక దగ్గర ఇట్లాంటి పార్టీస్లలో దొరికినప్పుడు డీజేస్ టార్గెట్ అవుతుంది. ఆబ్వియస్లీ డీజేస్ టార్గెట్ అవుతుంది. వానికి వెనకాల ఏమవుతుందో ఎవరికి తెలియదు, కానీ డీజేస్ టార్గెట్ అవుతుంది.
ఉమ్.
సో ఇవన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి. డీజేస్ కూడా చూసుకొని ముందుకెళ్తే మంచిగా ఉంటుంది.